పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూలో మనం ఎప్పుడూ చూడని ప్రేమ విశ్వరూపం చూస్తాం. అసలు ప్రేమకి తర్వాత విశ్వకి మధ్య ఏం జరిగింది? మరి ఒక్కసారిగా విరుచుకుపడ్డ ప్రేమ, అలాగే మరి ఇంటి నుంచి ధీరజ్ వెళ్ళిపోయాడా? తాళాలిచ్చి మరి వెళ్ళిపోతే తండ్రి ఊరుకున్నాడా? పార్ట్ టైం జాబ్లో పాపం ధీరజ్కి తీరని అవమానం జరిగిందా? ఇప్పుడు వచ్చిన ప్రేమ మరి ధీరజ్ని కాపాడుకుందా? ఇలాంటి మంచి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్ ముందుగా రాబోతుంది. అలాగే మరి ధీరజ్ తండ్రికి ధీటుగా ఎదగాలి అనుకుని తన ఆలోచనలు ఉన్నత స్థానంలో ఉన్నాయి కదా, తను ఎదగాలని కోరుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మరి వల్లి కపట నటన బయటపడాలి అనుకున్న వాళ్ళంతా కూడా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే ఇంకా రూమ్లో బాధపడుతూ కూర్చుంటాడు సాగర్. వాటర్ తీసుకుని వచ్చి పక్కనే కూర్చుని నర్మద, ఏంటి మీ నాన్న అన్న మాటలకి బాధపడుతున్నావా అని చెప్పి అడుగుతుంది. మరి నాన్న అన్న మాటలు బాధపడనా? ఆయన అన్న మాటలు మామూలు విషయాలా? నెత్తి మీద రూపాయి పెడితే అర్ధ రూపాయి కూడా నేను ఎక్కడా కూడా కొనుక్కోరని చెప్పి నాన్న అలా మాట్లాడారు అని అంటూ ఉండగా నర్మద, మీ నాన్న కరెక్ట్గానే అన్నారు కదా, దానికి బాధపడాల్సిన అవసరం ఏముంది అని చెప్పి అంటుంది. నర్మదా అని గట్టిగా కేక వేస్తాడు. ఎందుకండి గట్టిగా అరిచి ఏం ప్రయోజనం చెప్పండి? మీ నాన్న అన్నట్టుగా మీ విలువ మీరే తీసుకుంటున్నారు కదా అని చెప్పి అంటుంది. ఏంటి నువ్వు మాట్లాడేది? నన్ను చూస్తే నీకు కూడా నవ్వులాటుగా ఉందా అని చెప్పి అనగానే, నవ్వులాటుగానా? ఎందుకలా అనుకుంటున్నావు? అవును, నీ దగ్గర కూడా నాకు విలువ లేకుండా పోతుంది కదా. నీ విలువ నువ్వే తగ్గించుకుంటున్నావు, నీ విలువ ఎవరూ తగ్గించటం లేదు అని చెప్పి అంటుంది నర్మద. మీ నాన్న ఆ మాట అనడానికి కారణం ఎవరో కాదు, నువ్వే. నీ అసమర్థత కారణంగానే మీ నాన్న నిన్ను అంత మాట అన్నారు. నా అసమర్థత అదేంటి అనగానే, మరి ఏంటి, నీకు తెలివితేటలు లేవా? నీకు చదువు లేదా? మరి తెలివితేటలు ఉండి చదువు ఉండి మంచిగా ఎక్కడైనా ఉద్యోగం సంపాదిస్తారు కానీ మీ నాన్న రైస్ మిల్లులో పనిచేస్తూ ఉంటే, ఎప్పుడు మీ నాన్న నీకు పని చెప్తూ ఉంటే అదే కదా, అంతకు మించి నీ విలువ నీ అభివృద్ధి ఎవరికి అర్థమవుతుంది? చేసినంత కాలం నీతో చేపించుకుంటారు, అన్నన్ని మాటలన్నీ అంటూ ఉంటారు. అవన్నీ కూడా మరి ప్రేమతో రైస్ మిల్లో పనిచేస్తున్నప్పుడు నువ్వు పడాల్సిందే కదా. మీ నాన్న అన్నారని చెప్పి ఇప్పుడు బాధపడుతూ కూర్చుంటావేంటి అని చెప్పేసి అంటుంది ప్రేమ. అదే సారీ నర్మద. ఇంకా వెంటనే సాగర్, అదేంటి అలా మాట్లాడుతూ, ఉద్యోగం చేయాల్సిన కర్మ ఏమొచ్చింది? మా సొంత రైస్ మిల్ కదా, దాంట్లో పని తను ఆ సొంత పని చేసుకుంటే ఆ తృప్తే వేరు కదా నర్మదా అని చెప్పేసి అంటూ ఉంటాడు.
మన రైస్ మిల్లో మనం చేసుకోవటంలో తప్పేంటి? అలా మాట్లాడతావేంటి నర్మదా? అవును, మీరు మీ నాన్న కోసం రైస్ మిల్ కోసమే ఆలోచించారు, మీకోసం మీరు ఆలోచించుకోవట్లేదు. మీరు బయటకు వెళ్ళి మీ కాళ్ళ మీద మీరు నిలబడి ఉద్యోగం సంపాదిస్తే మీ గౌరవం అమాంతంగా పెరుగుతుంది. కానీ మీరు ఎప్పుడైనా అట్లా ఆలోచించారా? ఎప్పుడు నువ్వు ఇట్లాగే రైస్ మిల్లో పనిచేసుకుంటూ ఉంటే నీకంటూ గౌరవం ఉండదు, అలా అని చెప్పి పెరగదు. మరి నువ్వే ఆలోచించుకో. నా సలహా ఏంటంటే నువ్వు అర్జెంటుగా రైస్ మిల్లో ఉద్యోగం మానేసి ఎక్కడో చిన్న చితక ఉద్యోగం సంపాదించు, అది నా సలహా అనగానే, ఏం మాట్లాడుతున్నావు నర్మదా? మా రైస్ మిల్లో మా నాన్నకి అండగా ఉండకుండా బయటకు వచ్చి ఉద్యోగం చేయమని పనికిమాల సలహాలు ఇస్తావేంటి? బుద్ధుండే ఇలాంటి సలహాలు ఇస్తున్నావా అని చెప్పి అనగానే, నువ్వు పనికి మాలిందే అనుకోవచ్చు, బుద్ధి లేకుండా అని అనుకోవచ్చు, అది నీ జీవితానికి ఒక పనికొచ్చే ఒక పెద్ద సలహా. అందులో ఉన్నంతకాలం బావిలో కప్పలాగే బతికేస్తావు. ఒకసారి బయటకు వస్తే ప్రపంచం కనిపిస్తుంది. నీ విలువ ఉద్యోగం చేస్తే ఆటోమేటిక్గా అదే పెరుగుతుంది. కాబట్టి నేను చెప్పింది నీకు నచ్చినా నచ్చకపోయినా నీ విలువ పెరగాలన్నా, మీ నాన్న దగ్గర నుంచి నీకు గౌరవం రావాలన్నా అర్జెంటుగా ఉద్యోగం మానేయటమే శరణ్యం అని చెప్పేసి వెళ్ళిపోబోతూ మధ్యలో మళ్ళీ ఆగుతుంది నర్మద. ఇంకొక విషయం ఏంటంటే, ముఖ్యంగా మన ఇద్దరు కాపురంలో మన ఇద్దరి విషయంలో మీ వదిన జోక్యం ఎక్కువైపోతూ ఉంది. తను పద్దాక ఇన్వాల్వ్ అయిపోయి మామయ్య గారికి నీ మీద నా మీద అది రాంగ్ వేలో వెళ్ళే విధంగా పుల్లలు పెడుతూ ఉంది. అది నీకు మంచిది కాదు, నాకు మంచిది కాదు. ముఖ్యంగా మామయ్య గారు మనల్ని ఎప్పుడూ కూడా ఇలా కించపరిచినట్టే చూస్తూ ఉంటారు. అసలు ఆయన నిన్న ఎంత గొడవ జరిగింది, మనం జస్ట్ ఫొటోస్ దిగాం, అలా నిలబెట్టి కడిగేశారు. దీని అంతటికీ కారణం మీ వదిన కదా. మీ వదినకి ఎందుకంత నోరు ఎక్కువ అవుతుంది? ఆవిడ పనులు ఆవిడ చేసుకోవచ్చు కదా. మనం ఎక్కడికి వెళ్తే ఏంటి, నేను ట్రైనింగ్ అని చెప్పి మిమ్మల్ని తీసుకుని వెళ్ళిపోయానని చెప్పి ఎంత వెటకారంగా మాట్లాడిందో తెలుసా? తనతో మాట్లాడితే పిచ్చెక్కిపోతుంది, గొడవలు పెద్దవి అయిపోతాయి. మీకేంటి మగవారు, మీరు వెళ్ళిపోతారు, తెల్లారితే మీ మొహాలు చూసుకోవాలి. ఆవిడ ఏదన్నా అన్నామంటే అంటూ ఏడుస్తూ కూర్చుంటుంది, మాకేమో ఏడుపు రాదు, ఉన్నది ఉన్నట్టే మాట్లాడతాము అని చెప్పేసి అంటుంది. ఇంక తర్వాత ఇది ఇలా ఇలానే రోజు జరిగిందనుకోండి, నేను చూస్తూ ఊరుకోను. అంతవరకు రాకుండా ముందుగానే మీరు మీ అన్నయ్యతో మాట్లాడి మన విషయంలో తన జోక్యం ఉండకూడదని చెప్పి చెప్పండి. మీరు చెప్పారా చెప్పండి, లేదంటే నేనే చెప్పాల్సి వస్తుంది అని చెప్పేసి అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతుంది నర్మద.
ఇంకా ఇదిలా ఉండగా ధీరజ్ ప్రేమ కూడా ఈ విషయం కోసమే మాట్లాడుకుంటూ ఉంటారు. ధీరజ్ అంటాడు, ఏంటో ప్రేమ, నాన్న అన్న విషయంలో తప్పేమీ నాకు అనిపించట్లేదు. నిజమే, ఆయన అన్న మాటలకి ఆవేదన చెందడానికి ఉంటుంది. ఆయన అనుకున్నట్టుగా నేను ఉండటం లేదు. ఆయనతో ఆ మాట అనిపించుకున్నాను అంటే నాది కూడా తప్పుండే ఉండొచ్చు కదా. అయినా ఇప్పటి వరకు ఈ ఊరిలో నాకు రామరాజు కొడుకు కిందనే గుర్తింపు కానీ ధీరజ్ అని ఒక గుర్తింపు అంటూ ఏం లేదు కదా. అవును ధీరజ్, నువ్వు అన్నది కరెక్టే. చాలామందికి ఇదే ఉంటుంది. తండ్రులు ఒక స్థాయికొచ్చి 25 ఏళ్లుగా సంపాదించుకున్న పేరు ప్రతిష్ట కారణంగా కొడుకులకి ఆ పేరు మీద ఫలానా వాళ్ళ అబ్బాయిలని పిలుస్తారు కానీ ప్రత్యేకించి నీ పేరుతో గౌరవించరు. ఒకవేళ నువ్వు కూడా మీ నాన్నలాగానే అంత పేరు తెచ్చుకోవాలి అంటే అంత కష్టం చేయాల్సిందే కదా ధీరజ్. ఎగ్జాక్ట్లీ అక్కడికే వచ్చావు కదా, అదే నేను చెప్తున్నాను. మా నాన్న 25 ఏళ్లుగా తన రక్తాన్ని చిందిస్తూ శ్రమగా పెట్టి రైస్ మిల్ని బాగా అభివృద్ధిలోకి తీసుకొచ్చి మమ్మల్ని అందరినీ చదివించుకుని ఈ స్థాయిలోకి వచ్చారంటే నాన్న కష్టం ఎంత ఉండి ఉంటుంది. కానీ ఆ నాన్న కష్టాన్ని ఆదర్శంగా తీసుకుని అంచెలంచెలుగా ఎదగాల్సిన నేను అలా వెళ్తున్నానా? వెళ్ళటం లేదు కదా. అందుకే కదా నాన్న నన్ను అన్నారు. కానీ ఇప్పటి నుంచి నేను అలా అలా ఉండకూడదు అనుకుంటున్నాను అనగానే ప్రేమ ఆయనలో వచ్చిన మార్పును చూసి చాలా సంతోషంగా చూస్తూ ఉంటుంది. నిజమే, కానీ ఇప్పటికిప్పుడే మొత్తం మారిపోవాలంటే కష్టమే కదండి అని చెప్పి అంటుంది. కష్టం అంటే అంతా కష్టమే. మనకు మనమే కష్టాన్ని కూడా సుసాధ్యం చేసుకుంటూ అడుగులు వేయాలి. ఇప్పటి వరకు నేను కళ్ళు మూసుకుని మా నాన్నకి ఒక మంచి కొడుకుగా ఉంటే సరిపోతుంది అనుకున్నాను. కానీ నాన్న చేత నీలో బ్రతకంటే నీదిరా, నీలాగా బ్రతకాలి అని అనిపించుకోవాలని నాన్న నాకు కళ్ళు తెరిపించారు. కాబట్టి ఇవాళ రేపటి నుంచి నేను వేసే అడుగు ప్రతి ఒక్క అడుగుకి కూడా వెనకాల ఏదో ఒక కారణం ఉంటుంది. నాన్నతో నేను ఎప్పటికైనా శభాష్ ధీరజ్ అని చెప్పి అనిపించుకోవాలి, అందరిలో నా పేరు మోగాలి. ఆ పని మీదే ఇప్పటి నుంచి ఉంటాను ప్రేమ అని చెప్పి అంటాడు. శభాష్ అండి, మీరు తీసుకున్న నిర్ణయం బాగుంది అని చెప్పేసి అంటుంది ప్రేమ. ఇంకా అలా అనుకుంటూ ఇంకా ధీరజ్ వాళ్ళ నాన్నతో ఏం చెయ్యాలి, ఎలా వెళ్ళాలి, చేస్తే ఇంకా నేను ఎట్లా ఎదుగుతాను అని చెప్పి ఆలోచించుకుంటూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా రాత్రి వేళవుతుంది.
వల్లి ఏడ్చుకుంటూ ఫోన్ తీసుకుని బయటకు వచ్చి వాళ్ళ అమ్మకి ఫోన్ చేస్తుంది. వాళ్ళమ్మ, ఏంటే వల్లి ఇంత అర్ధరాత్రి కాడ ఫోన్ చేసావేంటే అని చెప్పి చికాగ్గా మాట్లాడుతుంది. అమ్మా అని బేరమని ఏడుస్తూ ఉంటే, ఎందుకు ఆ ఏడు పాపి, ఏం జరిగిందో చెప్పవే వల్లి అని చెప్పేసి అనగానే, అదే మా తోటి కోడలు నర్మదా ఉంది కదా, ఉంది, అయితే ఏమైంది? ఏమైందంటావేంటమ్మా, వాళ్ళు నా మీద నీ మీద నన్ను ఏదో దోషుల్లాగా నిలబెట్టి ఈ ఇంటికి పెద్ద కోడలు నేనే కదా, బాధ్యతలు నాకే ఉంటాయని చెప్పావు కదా, అలా కాకుండా నేనే వెనకొచ్చానంట, తను ముందొచ్చిందంట, అందుకని అన్నీ కూడా హక్కులు తనకే ఉంటాయి అత్తయ్య గారి తర్వాత అని చెప్పి నా మీద నిప్పులు చెరిగింది అని చెప్పేసి ఏడుస్తూ ఉంటుంది. ఓసి పిచ్చిదానా, దానికోసం నాకు ఫోన్ చేసావా అని చెప్పి అంటుంది. మరి ఏం చేయాలి? ఏం చేస్తావంటే బ్యాగ్ సర్దుకుని ఇంటికి వచ్చేయి. ఏంటమ్మా నీకు పిచ్చి పట్టిందా, బ్యాగ్ తీసుకుని వచ్చేయమంటావేంటి అని చెప్పి అడుగుతుంది వల్లి. మరి లేకపోతే ఏంటే, పెద్ద కోడలివి అన్న విషయమే గుర్తుపెట్టుకో, మిగతావన్నీ మర్చిపో. అసలు నువ్వు నా కూతురువే, ఎవరైనా నీ మీద ఎదురు తిరిగితే అలా ఏడుస్తూ కూర్చుంటావా? ఎదురు తిరిగి వాళ్ళకి మళ్ళా కోలుకోలేని దెబ్బ కొట్టాలి, అది నీ పని అంటే. అంటే ఏంటమ్మా మరి ఏం చేయాలి? అయితే మా తోటికోడలతో గొడవ పెట్టేసుకోమంటావా అని చెప్పి అడుగుతుంది. గొడవ పెట్టుకోవడం కాదే పిచ్చిదానా, ముందు నీకు వాళ్ళిద్దరూ కూడా వ్యతిరేకంగా మాట్లాడుతున్నారని నువ్వే చెప్తున్నావు కదా. అవును, అలాంటప్పుడు ముందు నీ భర్త వాళ్ళలాగానే వాళ్ళ తరఫునే మాట్లాడకుండా నీ వైపు మాట్లాడే విధంగా నువ్వు మార్చుకోవాలి, నీకు ఎదురు తిరగకుండా ఉండడానికి కోసం. అది నువ్వు చేయాల్సిన పని. అర్థమైందా? తలకెక్కిందా నేను చెప్పేది ఏమాత్రమేనా అని చెప్పి అనగానే అర్థమైంది, పూర్తిగా తలకెక్కేసింది, అలాగే చేస్తానమ్మా, ఇంకొకసారి నీకు అర్ధరాత్రి కాడ ఫోన్ చేయను, మా ఆయనతో మాట్లాడతాను అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తుంది శ్రీవల్లి. ఇంకా ఏంటో ఇది తింగరబుచ్చిలాగా ఉంది అని చెప్పేసి అనుకుంటూ వాళ్ళమ్మ వెళ్ళిపోతుంది. ఇంకా రూమ్లో సాగర్ చందు మొబైల్లో గేమ్స్ చూసుకుంటూ పక్కపక్క నవ్వుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. ఇంకా లోపలికి వెళ్ళిన వల్లి ఒక్కసారిగా చూసి ఆయన ఎలాగైనా డైవర్ట్ చేయాలని చెప్పి ఏడ్చుకుంటూ అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఇంకా వెళ్ళి పట్టించుకోకపోయేసరికి బా ఒకసారి లే అని చెప్పేసి అంటూ నించోగానే బెడ్షీట్ అంతా సర్దుతున్నట్టుగా నటిస్తూ ఏడుస్తూ ఉంటుంది. వల్లి ఏంటి ఏడుస్తున్నావు అని చెప్పి అనగానే, ఏం లేదు బా, నేనెందుకు ఏడుస్తాను, నేనేం ఏడవటం లేదు అని చెప్పేసి అంటుంది. అదేంటి ఏడుస్తూ నా దగ్గర దాచిపెడుతున్నావా? ఏం జరిగిందో చెప్తే కదా నాకు తెలుస్తుంది, చెప్పు వల్లి ప్లీజ్ వచ్చి కూర్చో అని చెప్పి మంచం మీద కూర్చోమంటాడు. ఇంక పక్కనే కూర్చుని, చెప్పు నా బుజ్జి తల్లి కదా, ఏం జరిగిందో చెప్పమ్మా, ఏడవకు అని చెప్పి అనగానే, ఏడిస్తే మీరేం మీతో చెప్తే ఆరుస్తారా తీరుస్తారా, మీరు కూడా నన్నే అంటారు అనగానే, అలా ఎందుకంటాను, ముందు ఏం జరిగిందో చెప్పు అని చెప్పేసి అనగానే, మరి మీ తమ్ముడు మీ మరదలు ఇద్దరు కలిసి హైదరాబాద్ వెళ్ళారు, ట్యాంక్ బండ్ అవన్నీ ఫోటోలు దిగారు. అసలు మామయ్య గారు ఎంత టెన్షన్ పడుతున్నారో, వీళ్ళు పొద్దుటి నుంచి ఎక్కడికి వెళ్ళారు, ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది స్విచ్ ఆఫ్ వస్తుందని కంగారు పడుతూ ఉంటే నేను వాళ్ళ ఫోటోలు దిగిన విషయం చెప్పాను, అది తప్ప చెప్పకూడదా అని చెప్పేసి అంటుంది. అలా ఎందుకు అనుకోవాలి, చెప్పడం కరెక్టే, మామయ్య గారు టెన్షన్ పడద్దు, మామయ్య గారు వాళ్ళు బాగానే ఉన్నారని చెప్పడానికి చెప్పాను, కానీ వాళ్ళ మీద నాకు కుళ్ళు కుతంత్రం కుట్ర ఉన్నాయా, నాకేమన్నా స్వార్థమా, నేను వాళ్ళిద్దరిని సొంత తోబుట్టులాగా అనుకుంటున్నాను, కానీ వాళ్ళిద్దరూ నన్ను విరోధులాగా భావిస్తున్నారు, ఇద్దరు ఒకటే నా మీద విరుచుకు పడుతున్నారు అని చెప్పేసి అంటుంది. అవును నువ్వు అన్నది కరెక్టేలే, నాన్నగారికి చెప్పడం మంచిదే అయింది. చూసారా చూసారా మీరు కూడా అలాగే మీకు అలాగే అనిపించింది కదా, మరి మీ మరదలు నన్ను అలా తప్పు పడడం కరెక్టా అనగానే, ఏదో టెన్షన్లో అలా అనేసి ఉంటుందిలేవే, చూసావా నువ్వు కూడా వాళ్ళనే సపోర్ట్ చేస్తున్నావు కదా అని అంటుంది. నేను సపోర్ట్ చేయడం ఏంటి, నేను మామూలుగా మాట్లాడాను అని చెప్పేసి అంటాడు. మరి మీ మామయ్య గారు వాళ్ళని అత్తయ్య గారు పెద్ద కోడలని నా మీద కొంచెం ఏదో ప్రేమ చూపెడుతున్నారు, ఆ ప్రేమకి కుళ్ళిపోయి నన్నేమో పద్దాక మాటల ద్వారా చేతుల ద్వారా సాధిస్తూ ఉన్నారు. ఇప్పుడు మీరైనా ఏం చేస్తారు చెప్పండి, నా స్థానంలో ఉంటే మామయ్య గారు బాధపడుతుంటే చెప్పకుండా ఉంటారా? మామయ్య గారికి చెప్పడం నాది తప్ప, అంతలోనే నా మీద అసలు నిన్న బట్టలారి పెట్టుకుంటూ ఉంటే ఎంత కారాలు మీరే నురిందో తెలుసా నర్మద అనగా నేను మాట్లాడతాలే అని చెప్పేసి అంటాడు. వద్దు వద్దు, నేనేదో కావాలని మిమ్మల్ని అన్ని మాయ మాటలని చెప్పి మిమ్మల్ని వాళ్ళ మీద ఉసిగొల్పానని చెప్పేసి రేపు మళ్ళా అంటారు, మీరేం అడగొద్దు, నా బాధ నేనే కడుపులో దాచుకుని మర్చిపోయి ఏడ్చుకుంటూ మర్చిపోతాను అని చెప్పేసి ఏడ్చుకుంటూ మంచం మీద ఎక్కి దుప్పటి కప్పుకుని ఏడుస్తూ ఉంటుంది. వల్లి బాధపడకే వల్లి, కుటుంబం అన్నాక ఇలా ఒక్కొక్కళ్ళ మనస్తత్వాలు ఒక్కో రకంగా ఉంటాయి. నువ్వే పెద్దగోడలే కదా, కాస్త చూస్తూ చూడనట్టు పోవాలి, వాళ్ళిద్దరూ చిన్నవాళ్ళు కదా అని చెప్పేసి అంటాడు. ఏంటండి మీరు, ఎంతని నేను పనులన్నీ నేనే చేసుకుంటూ ఉంటాను. ఆ నర్మద చదువుకున్నానని గవర్నమెంట్ ఉద్యోగం చేస్తుందని చాలా అహంకారం, దాన్ని కంట్రోల్లో పెట్టకపోతే రేపు నన్ను బతకనివ్వదు అది అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఏం వల్లి, నేను మాట్లాడతానంటున్నాను కదా, అయినా నువ్వెందుకు అట్లా బాధపడుతున్నావు? వద్దండి, అస్సలు అడగొద్దు, ఇలా బాధపడటమే మంచిది, ఒకళ్ళని అడగటం కడగటం ఎందుకు వచ్చింది చెప్పండి అని చెప్పేసి అంటుంది. ఇంకా రాత్రి అవుతుంది, అందరూ నిద్రపోతారు. ఇంకా రామరాజు ఇంటికి వచ్చిన తర్వాత ఆలోచిస్తూ ఉంటాడు. నిజంగా ముగ్గురు కొడుకుల్ని కన్నాను, వాళ్ళని చదివించాను, పెద్దవాళ్ళని చేశాను, వాళ్ళకి వాళ్ళ కాళ్ళ మీద నిలబడే శక్తిని వాళ్ళకి ఇచ్చాను. ఇంకా ఎందుకో తప్పటడుగులు వేస్తూ ఉన్నారు. వాళ్ళని ఇంకా నేనేం సరైన దారిలో పెట్టలేకపోతున్నానా? నేను అంత వయసు దాటి వచ్చినప్పుడు కష్టాలన్నీ ఎదుర్కొని ఇలా నిలదొక్కుకోగలిగాను. మరి నా బిడ్డలు కూడా అదే ఇది రావాలి కదా, ఎందుకు వెనకబడుతున్నారు? ఎక్కడ తప్పు జరుగుతోంది? నాలో ఏమైనా తప్పుందా? నా పెంపకంలో ఏమైనా తప్పుందా అని చెప్పేసి తనను తను విమర్శించుకుంటూ ఉంటాడు. ఇంకా ఇంకా తెల్లవారిపోతుంది. పొద్దుటే లేచి ఎవరి పనుల మీద వాళ్ళు ఉండగా మరి రైస్ మిల్కి వెళ్ళడానికి రామరాజు బయటికి వచ్చే ముందు బుజ్జమ్మ కనిపిస్తుంది. బుజ్జమ్మ, నేను బయట ఉన్నాను, తాళాలు క్యాష్ బ్యాగ్ తాళాలు తీసుకొచ్చి కొంచెం తీసుకొస్తావా అని చెప్పేసి అంటాడు. ఇంక ఈ లోపల ధీరజ్ కాలేజ్కి వెళ్ళడానికి కోసం అని చెప్పి తను పార్ట్ టైం జాబ్ కూడా చేసుకోవాలి కదా, పొద్దుటే లేచి బ్యాగ్ అది వేసుకుని బయటికి వస్తాడు. ఆల్రెడీ రామరాజు బయటే ఉంటాడు. ఇంకా ధీరజ్ కూడా బండి దగ్గరికి వెళ్ళి బండిని కీస్ స్టార్ట్ చేస్తూ ఉండగా తనకి ఇంకా రామరాజు గారు అన్న మాటలన్నీ గుర్తుకొచ్చేస్తాయి. తను ఎలాగైనా సరే ఒకరి అవసరం లేకుండా తనకు తను డెవలప్ చేసుకోవాలని చెప్పి అనుకుంటూ ఉంటాడు కదా. అందుకే తండ్రిని తల్లిని తదేకంగా చూస్తూ ఆ కీస్ని తదేకంగా చూస్తూ ఉంటాడు. రామరాజుకి ఏం అర్థం కాదు, ఎందుకట్లా చూస్తున్నాడా అని చెప్పి అలా చూస్తూ ఉంటాడు. ఇంకా అలానే లోపల నుంచి వేదవతి బ్యాగ్ తీసుకుని కీస్ తీసుకుని వచ్చిస్తుంది. ఇవ్వంగానే తాళాలు క్యాష్ బ్యాగ్ తాళాలు తీసుకుంటూ ఉంటాడు. ఈ లోపల మరి ధీరజ్ బండి కీస్ తీసుకువెళ్ళి వాళ్ళ అమ్మ చేతిలో పెట్టి ఇంకా సరే మనం బయలుదేరుతున్నాను అనగానే, అదేమిట్రా బండి మీద వెళ్ళవా, బండి తాళాలు ఇచ్చేస్తున్నావేంటి అని చెప్పేసి అడుగుతుంది. బండి తాళాలా నీ దగ్గరే ఉన్నాయి, నాకేం వద్దు, నేను నడుచుకుంటూ వెళ్తాను అని చెప్పేసి ఫాస్ట్గా బయటకు వస్తాడు. ఒరే ధీరజ్, నేను చెప్పింది వినరా, కాలేజీకి నడుచుకుంటూ ఎలా వెళ్తావురా, నా మాట వినరా అని చెప్పేసి వెనకాల వెళ్తూ ఉంటే ధీరజ్ పట్టించుకోకుండా గేట్ వెళ్ళి తీసుకుని బయటకు వెళ్ళిపోతాడు. ఏంటండి ఏం జరుగుతుంది, వాడు కాలేజీకి ఉద్యోగానికి నడుచుకుంటూ వెళ్తానని తాళాలు చేతిలో పెట్టేశాడు.
మీరు వద్దురా అలా ఎలా వెళ్తావు అని తాళాలు తనకి ఇవ్వాలా లేదా? అలా బెల్లం కొట్టిన రాయిలాగా చూస్తూ ఉన్నారు. అసలు ఏంటండి ఈ రాద్ధాంతం అని చెప్పి అంటుంది. చూడు బుజ్జమ్మ, నువ్వు తాళాలు నీకు ఇవ్వటం తీసుకోవటం మంచిదే. వాడు నడుచుకుంటూ వెళ్తాడా ఎలా వెళ్తాడన్నది వాడికి తెలిసే కదా చేశాడు. అవును, ఈ రోజుల్లో పిల్లలకి కష్టం తెలియటం లేదు, వాడికి ఆ కష్టం తెలియాలి. నడుచుకుంటూ వెళ్తే బండి విలువ తెలుస్తుంది. మొన్న ఆ బండి వాడు కొనలేదు కాబట్టి రోడ్డు సైడ్ మర్చిపోయి వచ్చాడు. ఇప్పుడు బండిని చూస్తే బండి విలువ గుర్తుకొస్తుంది. అయినా మనం ఎలా బ్రతికాము, ఎలా వచ్చాము, ఎన్ని కష్టాలు పడ్డాము అన్నది వాళ్ళకి తెలియదు. కాకపోతే అదేంటండి అలా మాట్లాడతారు? మీరు 25 ఏళ్ళు అయిన తర్వాత ఈ స్థాయికి వచ్చారు. వాడి వయసు ఎంత? 25 ఏళ్ళు. వాడు పుట్టంగానే మీలాగా అయిపోతాడా? వాడికి చదువు, ఆ తర్వాత జాబు అన్నీ వస్తాయి కదండి, ముందే కష్టం పెట్టేస్తామా అని చెప్పేసి అంటుంది. చూడు బుజ్జమ్మ, నువ్వు తల్లివి, నేను తండ్రిని. నీకు బాధేస్తుందేమో, మరి నాకు మాత్రం బాధ ఏదా నా కొడుకు నడుచుకుంటూ వెళ్తున్నాడని? కానీ బాధపడాలి, తప్పదు. వాళ్ళ భవిష్యత్తు కోసం, వాళ్ళలో మార్పు రావడం కోసం వాడు ఒక ప్రయోజకుడిగా మారాలి అంటే నేను ప్రతిరోజు బాధపడటానికి సిద్ధంగానే ఉంటాను. ఈరోజు తాళం తీసి నీకు ఇచ్చేశాడు, పర్వాలేదు. ఏ ధైర్యంతో వాడు ఇచ్చాడో ఆ ధైర్యంతోనే ముందుకు అడుగు వేస్తాడు. చూడు బుజ్జమ్మ, నువ్వు ఎక్కువగా చిన్నాడి కోసం ఆలోచించి దిగులు పడబాకు. చిన్నాడు చాలా మంచోడు, వాడంతల వాడు డెవలప్ కాగలడు. కానీ వాడు చేసిన పని ఏంటంటే, నా శత్రువు అయినా మన ఇంటెదురుగా ఉన్న వాళ్ళ అమ్మాయిని ప్రేమించి వాడు నాకు ఇష్టం లేకపోయినా పెళ్లి చేసుకున్నాడు అనేసరికి కిటికీలో నుండి మరి ప్రేమ వీళ్ళు మాట్లాడుతున్న మాటలని వింటూ ఉంటుంది. వాడు చేసుకున్నది కాకుండా ఇప్పుడు నాకు పద్దాక వాళ్ళతో ఉన్న శత్రుత్వాన్ని గుర్తు చేస్తున్నట్టు అనిపిస్తుంది. వాడు స్వతహాగా మంచివాడే, కానీ ఆ అమ్మాయిని చేసుకున్న తర్వాత వాడిలో మార్పు వచ్చేసింది అని చెప్పేసి అంటూ ఉండగా, ఏంటండి మీరు, వాడు పెళ్లి చేసుకుంటే చేసుకున్నాడు, కానీ ఎప్పుడు మీకోసమే ఆలోచిస్తాడండి, వాడి కోసం ఎప్పుడూ ఆలోచించుకోడు. ఎలాగైనా మీ దృష్టిలో మంచిగా ఉండాలని అనుకుంటారు, కానీ మీరు వాడిని బాగా బాధ పెట్టారు, వాడు హర్ట్ అయిపోయాడు. ఎందుకు అనగానే, నిన్న అన్న మాటలు మర్చిపోయారా? వాడిని రూపాయి నెత్తి మీద పెడితే అర్ధ రూపాయి కూడా కొనుక్కోరన్నారు. ఏమండి, వాళ్ళు చిన్నవాళ్ళ, వాళ్ళకి భార్యలు వచ్చారు, ముగ్గురు పెద్దవాళ్ళు అయిపోయారు. వాళ్ళ భార్యల ముందు వాళ్ళని తక్కువ చేసి మాట్లాడితే చాలు బుజ్జమ్మ, నీకేం తెలీదు, నువ్వు అలాగే ఉండు. వాళ్ళ భార్యల ముందు నేను మాట్లాడింది కష్టంగా ఉంటుంది, కానీ వాళ్ళు రేపు ఇలాగే ఉంటే సొసైటీలోనే వెనకబడిపోతారు. దూసుకుపోతున్న సొసైటీలో మన నడకలు కూడా దూసుకుపోయినట్టే ఉండాలి. అది అర్థం కావాలని ఇంత కఠినంగా ఉంటున్నాను నేను అని చెప్పేసి, సరే బుజ్జమ్మ నేను బయలుదేరుతున్నాను అని చెప్పేసి అక్కడి నుంచి మరి రైస్ మిల్కి వెళ్ళిపోతాడు రామరాజు.
ఇంకా ఇది ఇలా ఉండగా దారిలో నడుచుకుంటూ బ్యాగ్ వేసుకుని తన ఫ్రెండ్కి ఫోన్ చేస్తాడు ధీరజ్. ఏంట్రా పొద్దునే ఫోన్ చేసావు? హరే వాసు, నాకు అర్జెంటుగా బండి కావాలరా. బండా? సరే, ఎక్కడ తీసుకురమ్మంటావు? మన కిరాణా షాప్ ఉంది కదా, అక్కడికి తీసుకురా అని చెప్పేసి అనగానే వాళ్ళ ఫ్రెండ్ బైక్ తీసుకుని అక్కడికి వస్తాడు. ఇంకా ధీరజ్ నడుచుకుంటూ వస్తూ ఉంటే విశ్వ చూస్తాడు, వీడేంటి నడుచుకుంటూ వస్తున్నాడు, వీడు ఖచ్చితంగా డెలివరీస్కి వెళ్తున్నాడు అనుకుంటా, వీడిని ఎలాగైనా అవమానించి వీడితో గొడవ పెట్టుకోవాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంక ఇది ఇలా ఉండగా వాళ్ళ ఫ్రెండ్ని చూసి వెంటనే ధీరజ్, thanks రా నా కోసం అడగంగానే బండి తీసుకొచ్చినందుకు. అదేంట్రా, మా ఇంట్లో 2 బళ్ళున్నాయి, ఒకటి నేను వాడుకుంటున్నాను, ఒకటి ఖాళీగా ఉంది కాబట్టి ఇస్తానన్నాను, అయినా నువ్వేంట్రా నీ బండి ఏమైంది, ప్రాబ్లం ఇచ్చిందా అని చెప్పి అడుగుతాడు. ఏం లేదురా, మరి ఇంట్లో ఏమైనా సమస్య అనగానే, సమస్య అంటే సమస్య ఇదని నేను ఏం చెప్పలేను, కానీ నేనే ఒక నిర్ణయానికి వచ్చానురా అని చెప్పేసి అంటాడు. ఏంట్రా నిర్ణయం? ఏంటంటే నా కాళ్ళ మీద నేను నిలబడి వరకు నాన్న సంపాదనతో కొన్న బండిని కానీ ఏ వస్తువుని కూడా వాడాలనిపించటం లేదు. ముందు నన్ను నేను నిరూపించుకోవాలనుకున్నాను, అందుకే ముందుగా నీ బండి అడిగాను. 1-2 రోజుల్లో ఈ బండి వాడుతూ నేను రెంట్కి ఈ బైక్ ఏదో తీసుకుంటాను, దాని మీద డెలివరీలకి తీసుకెళ్తాను, సరేనా? నీ బండి నీకు అప్పుడు ఇచ్చేస్తాను, నీకు కావాల్సిన రోజులు పెట్టుకోరా, బండితో నాకేంటి పని అని చెప్పేసి అనగానే సరే అని చెప్పి ఇద్దరు వెళ్ళిపోతారు. ఇంకా అదే సమయంలో విశ్వ చికెన్ బిర్యానీని ఆర్డర్ చేసుకుంటాడు. అదే ఆర్డరు జొమాటోలో మరి ధీరజ్కి డెలివరీ బాయ్ కింద ఆర్డర్ వస్తుంది. ఇంకా వెంటనే పిక్ చేసుకుని బయలుదేరి లొకేషన్కి వచ్చేస్తాడు. మీరే కదా బిర్యానీ ఆర్డర్ చేసింది, తీసుకోండి అని చెప్పి అనగానే, ఏంట్రా కస్టమర్లతో మాట్లాడే విధానం ఇదేనా? సార్ సార్ అనాలి, సార్ తీసుకోండి సార్ అనగానే విశ్వ ఆ ప్యాకెట్ తీసుకుంటాడు. తీసుకుని ఆ ప్యాకెట్ని విసిరి కొట్టి రోడ్డు మీదకి కొడతాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు ధీరజ్. ఇదేంటి ఆర్డర్ చేసిన ఫుడ్ నేలపాలు చేశాడు అని చెప్పి చిరిగిపోయిన కవర్తో రైస్ బయటకు వచ్చేసరికి ఇంకా కవర్ని పట్టుకుని ఇలా చూస్తూ ఉంటే వెంటనే మళ్ళీ కొట్టడానికి ట్రై చేస్తాడు విశ్వ. అక్కడికి ప్రేమ వెనక నుంచి వచ్చి ఒక్కసారిగా విరుచుకుపడి అక్కడ ఉన్న కుండతో ఒకే ఒక దెబ్బ వేస్తుంది. వెంటనే షాక్ అయిపోతాడు విశ్వ. ఏ ప్రేమ, నువ్వేంటిక్కడ? అయినా నీకేంటి సంబంధం? వాడు నేను గొడవ పడుతుంటే. ఏయ్ ఏం మాట్లాడుతున్నావు నువ్వు? వాడు నువ్వు గొడవ పడవేంటి? ధీరజ్ ఎవరనుకుంటున్నావు? వాడు నా మొగుడు అని చెప్పేసి అంటుంది. ఇంకొక్కసారిగా విశ్వకి షాక్ అవుతుంది. అయినా ఫుడ్ ఆర్డర్ చేసావు, తీసుకొచ్చి ఇచ్చారు, ఇంకా రాద్ధాంతం ఏంటి?
అయినా నువ్వు ఇలాగే చేస్తూ మా వారిని అవమానించినట్టుగా మాట్లాడినా చేసినా నేను చూస్తూ ఊరుకోను. చూడు ప్రేమ, నీకు ఈ గొడవకి ఏ సంబంధం లేదు, ఇక్కడి నుంచి నువ్వు వెళ్ళిపో అని చెప్పాను. కానీ ఏంట్రా వెళ్ళిపోయేది, వాడు నా భర్త అంటున్నాను కదా, వాడి మీద చిన్న దెబ్బ కానీ చిన్న మాట కానీ పడితే ఊరుకుంటానా? నేను కూడా అంతకు మించి రెట్టింతలు గిఫ్ట్గా ఇస్తాను, జాగ్రత్త అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా ఆ సమయంలో మరి ధీరజ్కి ప్రేమను చూస్తే ఆశ్చర్యం వేస్తుంది. ఇంటిలో చాలా చిన్న కోడలయ్యుండి పిల్లిలాగా ప్రవర్తిస్తున్న ప్రేమ ఒక్కసారిగా ఇలా రోడ్డును విరుచుకుపడేసరికి అసలు మాటలు లేకుండా నోట మాట రాకుండా ధీరజ్ షాక్ అయిపోతాడు. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching. మరిన్ని వీడియోస్ ముందుగా మేము.